సాయి, ఇదంతా
ఇదంతా ఈ పిల్లలే చేశారు. రా.
Thanks పిల్లలు.
ఇది మా తరపు నుంచి.
ధన్యవాదాలు.
జన్మదిన హార్దిక శుభాకాంక్షలు ప్రహ్లాద్.
ధన్యవాదాలు.
మేం పిల్లలందరం కూడా మీకోసం ఒకటి తయారు చేశాము, శ్రీకాంత్ మాస్టర్ గారి సహాయం తీసుకొని. మాస్టర్ గారి హ్యాపీ బర్త్డే, స్టూడెంట్స్ అందరికీ హ్యాపీ డే. అసలు మేం పుట్టినప్పటి నుంచి ఇంట్లోనే కూర్చొని ఉంటున్నాము.
ఎవరు ఆలోచిస్తారు మేము చదువుకోవాలని, మేము కూడా పైకెదగాలని? విద్యకి మాలాంటి పేదవాళ్లతో ఏం సంబంధం ఉంటుంది?
ఫీజులు కట్టలేమని మేము స్కూల్ కి ఎక్కడ వెళ్ళగలుగుతాము? మాస్టర్ గారు ఆటలు ఆటలాగా ఆడారు, కానీ అది ఆట కాదు. చమురు లేని మా దీపాలని వారి జ్ఞాన దీపంతో వెలిగించారు. ఎప్పుడైతే మదిలోని వత్తి వెలిగిందో మేము కూడా చదువుకోవడానికి ముందుకు వచ్చాము. మాస్టర్ గారి నుంచి ధైర్యం పొంది మేము ఎదగాలని ముందడుగు వేశాము. మా కోసం మీరు ఏదైతే చేశారో అలా ముందు ఎవరూ చేయలేదు.
ఏ నమ్మకం అయితే మీరు మాకు ఇచ్చారో అది ముందు ఎవరూ ఇవ్వలేదు.
మాస్టర్ గారి హ్యాపీ బర్త్డే, స్టూడెంట్స్ అందరికీ హ్యాపీ డే.
నిన్ను నేను నాలాగా తయారు చేస్తాను, ఉన్నత స్థాయి వైద్యుడిగా. భారతదేశంలోనే అన్నిటికంటే పెద్ద ఆయుర్వేద విద్యాలయానికి పంపించి చదివిస్తాను.
మా తాతయ్య నన్ను వైద్యుని చేయాలనుకుంటున్నారు సాయి.
అయితే నీకు వైద్యుడవటం ఇష్టం లేదా?
నిజం చెప్పాలంటే అసలు నేనేమవ్వాలనుకుంటున్నానో నాకే తెలీదు.
నా చిన్ననాటి స్నేహితురాలొకతుంది. ఆమె భర్త ఇంజనీర్. ఏమి సంపాదన! నువ్వు కూడా ఇంజనీర్ అవ్వాలి.
పిల్లలు, ఏ అంటే ఈ అక్షరాన్ని బి అంటారు.
బి.
ఇంట్లో ఉండబుద్ధి కావటం లేదు. క్లాస్కి ఎప్పుడు సమయం అవుతుందని ఎదురు చూస్తున్నాము.
అంటే మీ అందరికీ క్లాస్ నచ్చింది.
మీరంత బాగా చదువు చెప్తారు, అన్నీ చక్కగా అర్థమవుతాయి. ఇంకా మాకు బాగా చదువుకోవాలని కోరిక కలుగుతుంది.
ఏమైంది ప్రహ్లాద్?
సాయి, మీరు సరిగ్గానే చెప్పారు. ద్వారకామాయికి వచ్చాక నాకు నా ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరుకుతాయని. నేనేం చేయకూడదో అది నాకు తెలుసు. పెళ్లి చేసుకుని లండన్ వెళ్ళాలనుకోవట్లేదు. కానీ నాకు అసలు ఇది అర్థం అవటం లేదు, నేనేం చేయాలో. అది ఈరోజు స్పష్టమైంది. ఏ సంతోషమైతే నాకు ఈ పిల్లలు ఇచ్చారో, ఇంకా ఏ సంతోషమైతే నాకు వీళ్ళకి చదువు చెప్తే దొరుకుతుందో, అది నాకు ఇంకెక్కడా దేనిలోనూ దొరకదు. ఈ పని నేను నా ఇష్టంతో చేస్తున్నాను, అందుకే బాగా చేయగలుగుతున్నాను కూడా. అందుకే నేను నిర్ణయించుకున్నాను, నేను ఒక ఉపాధ్యాయుని అవ్వాలనుకుంటున్నాను సాయి. తాతయ్య నా కోసం ఏదైతే ఆలోచించారో అది తప్పు కాదు, కానీ అది నాకు సరైనది కాదు. ఎందుకంటే నా సంతోషం లండన్ పార్టీలలో లేదు, ఈ పిల్లలందరికీ చదువు చెప్పడంలో ఉంది. నా జీవితానికి ఇప్పుడు ఒకటే లక్ష్యం, షిరిడిలోని పిల్లలందరూ విద్యావంతులవ్వటం.
నీ ఈ కలని నిజం చేయటంలో నేను నీకు సహాయం చేస్తాను ప్రహ్లాద్.
నాన్న, మీరు లేనప్పుడు ఇక్కడ ఏమేం జరిగిందో మీకు అస్సలు తెలీదు.
నాకంతా తెలుసు ప్రహ్లాద్. ఇక ఇప్పుడు నేను వచ్చేశానుగా. ఇప్పుడు నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుంది.
కానీ తాతయ్యని ఎవరు ఒప్పిస్తారు?
నువ్వే ఒప్పిస్తావు ప్రహ్లాద్. ఇప్పుడు నువ్వేమీ తప్పుగా ఆలోచించలేదుగా, మరి భయం ఎందుకు? మనం బంధాల నుంచి పారిపోలేము, వాటిని వెంట తీసుకుని నడవాల్సుంటుంది. అందుకని ఒకవేళ మీ తాతయ్య నీకు వివాహం చేసి నిన్ను విదేశాలకి పంపించాలనుకుంటే అప్పుడు నువ్వే స్వయంగా ఆయనకి వివరించాలి నీ సంతోషం దేంట్లో ఉందో. నువ్వే నీ మనసులో మాట ఆయనకి చెప్పాల్సుంటుంది.
ఆయన ఒప్పుకోరు సాయి.
నీ పని నువ్వు చెయ్యి ప్రహ్లాద్. ఆ పైన అల్లా మాలిక్.
అమ్మా, నానమ్మా, తాతయ్య గారి వైద్యశాలలోకి రండి.
ఏమైంది? ఏంటి, ఎందుకు అరుస్తున్నావు?
ప్రహ్లాద్ మీ అందరితో ఏదో చెప్పాలంట. వీడేదో ఆలోచించాడు, దానికి నేను తోడుగా ఉన్నాను.
అలాగా, ఏం ఆలోచించాడు వీడు?
తాతయ్య, నేను మీకు చాలా గౌరవం ఇస్తాను. ఇక మీ మీద చాలా ప్రేమ కూడా ఉంది. కానీ నాకు ఇది కూడా తెలుసు, మీరు నా కోసం ఏదైతే ఆలోచిస్తున్నారో అది నా మంచి కోసమే అని. కానీ దాంట్లో నా సంతోషం లేనప్పుడు అది నాకు మంచిలా అవుతుంది? మీరే చెప్పండి తాతయ్య. అందుకే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను తాతయ్య, నాకు పెళ్లి చేయొద్దు, నన్ను లండన్ పంపించొద్దు.
నిన్ను లండన్ పంపించొద్దు అంటావు. అయితే ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? అంటే షిరిడీలో అంత గొప్ప పని ఏముందని దానివల్ల నీ భవిష్యత్తు ఉజ్వలమయ్యేది?
భవిష్యత్తు ఉజ్వలం అవ్వాలంటే ఇది ఒక్కటే అర్థమా? నాకు పేరు రావటం, లేకపోతే నేను ఏదైతే చేస్తానో దాంట్లో నాకు ఎంత సంతోషం, ఎంత ఆనందం దొరకటమా? అవి నాకు మరి ఏ పనిలో దొరకనంతగా.
ఆ
అందుకే నేను నా జీవిత లక్ష్యాన్ని వెతుక్కున్నాను. ఇప్పుడు నేను నా జీవితాంతం షిరిడిలో పిల్లలకు చదువు చెప్తాను. షిరిడిలో పిల్లలకి చదువు చెప్తాను, వాళ్ళని విద్యావంతులు చేస్తాను. మరీ ముఖ్యంగా పెద్ద పిల్లలకి, వాళ్ళకి ఇప్పటిదాకా విద్య నేర్పటం అనవసరమని అనుకుంటున్నారు.
అయ్యో భగవంతుడా, నా కొడుకు మతి చెడిపోయినట్టుంది. నా పెంపకంలో ఏం లోపం జరిగిందో ఏమో.
అమ్మ కోడలా, చూసావా వీడు ఎంత పెద్దవాడైపోయాడో? వాడి నిర్ణయాలు వాడే తీసుకోగలుగుతున్నాడు. హరి ఓం. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు కాబట్టి నీ తాతయ్య ఆశీస్సులు కూడా తీసుకోవా ఏంటి? నిన్ను పిల్ల కుక్క.
చాలు నాన్నగారు, చాలు. నా ఎదురుగా నా కొడుకు మీద ఎవ్వరూ చేయి చేసుకోవడానికి వీల్లేదు. వీడి తాతయ్య అయినా సరే. ఎందుకంటే నాకు తెలుసు వీడు తప్పు చేయలేదని.
లేదు నాన్న, కొట్టనివ్వండి తాతయ్యని. ఒకవేళ నన్ను కొడితే మీ కోపం చల్లబడుతుందంటే ఎంత కావాలో అంత కొట్టండి, ఏం శిక్ష వేస్తారో వెయ్యండి. కానీ నేను ఈ పెళ్లి చేసుకోను, చచ్చినా చేసుకోను. ఇది నా నిర్ణయం. ఇక నా నిర్ణయాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు.
మొత్తం నీ కారణంగానే జరిగిందిరా మొత్తం. నీలాంటి కొడుకుంటే ఇంకా ఎవరికైనా శత్రువుల అవసరం ఏముంటుంది జీవితంలో?
శత్రువులెవరో కాదు, మన నుంచి మన సంతోషాల్ని దూరం చేస్తారో వాళ్ళు. అదే మీరు ప్రహ్లాద్ పట్ల చేస్తున్నారు.
విషపు పాము వీరా నువ్వు.
మళ్ళీ ఇదేం కొత్త నాటకం కులకర్ణి గారు? మొదట మీరే వివాహ ప్రస్తావన తెచ్చారు. ఇప్పుడు మీ మనవడే నిరాకరిస్తున్నాడు. మీ అబ్బాయి కూడా మీ మాట వినటం లేదు.
మీ అమ్మాయి కూడా నిరాకరిస్తుంది కదా ప్రభాకర్ గారు.
కానీ నా ఇంట్లో నా మాటే చెల్లుతుంది కులకర్ణి గారు.
అవునా? కానీ ఆ రోజు అందరి ముందు ఏ విధంగా తను మిమ్మల్ని వ్యతిరేకించిందో దాన్ని చూస్తే మాకింకేదో అర్థమయ్యిందే. కనీసం మా వాళ్ళు ఇంట్లో విషయాన్ని ఇంట్లోనే ఉంచుతారు, సమాజం ముందు వ్యతిరేకించటం అది చెయ్యరు.
రెచ్చగొట్టడం ఆపండి కులకర్ణి గారు. ఇప్పుడు మీ మనవడు పెళ్లి చేసుకోవటానికి నిరాకరించాడు. మరిప్పుడు ఈ విషయం సొసైటీలోకి వెళ్ళదా?
మీ ఇద్దరి బాధని నేను అర్థం చేసుకున్నాను. సోనాలి ఇంకా ప్రహ్లాద్ ఇద్దరు ఈ కాలం పిల్లలు, విద్యావంతులు. వాళ్ళు పెళ్లికి నిరాకరించటం చాలా సహజం. అందరూ మొదట్లో వద్దనే అంటారు. నేను మాత్రం పెళ్లి కోసం వెంటనే ఎక్కడొప్పుకున్నాను? నేననుకోవటం లేదు ప్రహ్లాద్ వాళ్ళ నాన్న కూడా వెంటనే పెళ్లికి ఒప్పేసుకునుంటాడని. అంటే దానర్థం ఇది కాదుగా అసలు వాళ్ళు పెళ్ళే చేసుకోరని.
సరిగ్గా చెప్పింది నా కోడలు.
ప్రభాకర్ గారు పిల్లలండి, వాళ్లే ఒప్పుకుంటారు. చివరికి జరిగేది అదే ఏదైతే మనం అనుకుంటున్నామో. హరి ఓం.
కానీ ఈ విషయాలన్నింటి కోసం వేస్ట్ చేయటానికి నా దగ్గరంత సమయం లేదు. నేనైతే సోనాలిని ఒప్పిస్తాను. ఒకవేళ ఈ డీల్ జరగాలని మీరు కోరుకుంటే మీ మనవడికి నచ్చ చెప్పండి, తనను ఒప్పించండి.
అదంతా మీరు నాకు వదిలేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుంటే అప్పుడు వాళ్ళే ఒప్పుకుంటారు. రా సోనాలి, రామ్మా, ఇక్కడికి రా. ఇలా కూర్చో, మనిద్దరం కూర్చుని కొంచెం మాట్లాడుకుందాం. మీరు లోపలికి వెళ్ళండి, నేనున్నానుగా, పాప విషయం నేను చూసుకుంటానులే. వెళ్ళండి, కూర్చో కూర్చో. చూడు,
ఆ అమ్మగారు.
గులాబీ షర్బత్ తీసుకురా, ఐస్ వేసి, అమ్మాయి కోసం. సోనాలి, నువ్వు బాధగా కనిపిస్తున్నావు. నిన్ను గమనిస్తున్నాను, నిన్ను అర్థం చేసుకుంటున్నాను కూడా. ఎందుకంటే నేను కూడా నీలాగే బొంబాయి నుంచి ఇక్కడికొచ్చాను. చూడు, నువ్వు నీ మనసుని నా దగ్గర తేలిగ్గా ఉంచుకోవచ్చు. మనసులోని బాధ చెప్పుకుని నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది.
హా, everything will be fine aunty.
హా?
అంతా మంచి జరుగుతుంది, ఎందుకంటే నేను అదే చేస్తాను ఏదైతే నా లైఫ్కి మంచిదో. అందుకే నేను ఈ పెళ్లి చేసుకునేదే లేదు.
రాజా,
ఆ అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు? సోనాలికి షిరిడి తిప్పి చూపించు. చూడు, పాపం ఎంత విచారంగా ఉందో, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది.
కానీ అమ్మ నేనెందుకు, నేనిప్పుడు.
ఆ నేను కూడా అంటే నేను ఇదే రైట్ టైం అన్ని విషయాలు క్లియర్ చేయటానికి. ఆ నాకు బయటికి వెళ్తే హ్యాపీగా ఉంటుంది, ఇంట్లోనే ఉండి బోర్ అవుతుంది.
చూసావా, సోనాలి షిరిడి చూడాలంట. వెళ్ళు తన్ని తీసుకుని. సోనాలి, మా పొలాలు చాలా అందంగా ఉంటాయి, కనుచూపు మేరలో మొత్తం పొలాలే పొలాలు. <laughs> వెళ్ళు సోనాలి, తీసుకెళ్ళు.
సరే అమ్మా.
నేను చూస్తాను పెళ్లికి ఎప్పటిదాకా నిరాకరిస్తారో మీరు.
మంచిదే అయింది నువ్వు రిజెక్ట్ చేయటం. నాకు కూడా ఈ పెళ్లి ఇష్టం లేదు.
కానీ నేననుకున్నాను నువ్వు నాతో షికారుకు వస్తాననగానే నువ్వు నన్ను పెళ్లికి ఒప్పించడానికి వస్తున్నావేమో అని.
మిర్రర్లో నీ ముఖం చూసుకున్నావా?
అంటే ఏంటి, చూసుకోకుండా ఎలా?
మరైతే మిర్రర్లో నీ ముఖం చూసుకున్న తర్వాత కూడా నీకింత మిస్అండర్స్టాండింగ్ ఎలా? అది కూడా నీ గురించి.
చూడు, నాకు కూడా అసలు ఇంట్రెస్ట్ లేదు నిన్ను పెళ్లి చేసుకోవడానికి. నేను తాతయ్యతో చెప్పేశాను.
నేను కూడా మా నాన్నకి ఖచ్చితంగా నో చెప్పేశాను.
ఏమన్నారాయన?
What did Kulkarni uncle say? ఇప్పుడు మన ఇద్దరికి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేనప్పుడు why are they forcing us? Oh I'm sorry, నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను.
I understand and speak the language, so it's okay.
We have to find a way out of it.
దొరుకుతుంది, ఖచ్చితంగా ఏదో ఒక దారి దొరుకుతుంది.
మేనర్స్ లేవు నీకు.
ఏంటి?
I mean, ఎలాంటి అబ్బాయివి నువ్వు? ఈ మాత్రం కూడా తెలీదా ఎప్పుడైతే ఒక అమ్మాయితో కలిసి నడుస్తున్నప్పుడు తన అంబ్రెల్లా పట్టుకోవడం గుడ్ మేనర్స్ అవుతుందని?
నేనైతే చెప్పలేదుగా గొడుగు తీసుకురమ్మని.
ఇంత ఎండలో గొడుగు లేకుండా నడిస్తే నా స్కిన్ పాడైపోతుంది. The weather is terrible here.
ఇంత ఎండలో జనాలు పనులు చేసుకుంటున్నారుగా. బాబాయ్, బాబాయ్ మీరు బానే ఉన్నారా? మీరందరూ అలసిపోయినట్టుగా కనిపిస్తున్నారు.
ఏం చెప్పమంటావు ప్రహ్లాద్ బాబు, పొద్దుటి నుంచి ఈరోజు ఎండ చాలా తీవ్రంగా ఉంది. వేడి కూడా బాగా ఉంది. పనిచేసే వాళ్ళందరూ కూడా కళ్ళు తిరిగి పడిపోతున్నారు.
అయితే మీరందరూ నీడలోకి వెళ్ళి సేద తీర్చుకోండి.
వర్షాకాలం దగ్గర పడింది బాబు. రైతులందరూ పొలాలు దున్నుకోవడం మొదలుపెట్టారు. అందుకే ఇప్పుడు పని ఆపడం కుదరదు బాబు.
ఇలా అయితే సాయంత్రం అయ్యేసరికి మీరందరూ అస్వస్థతకి గురవుతారు. మీరందరూ సాయిని కలిసి రండి. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం చెప్తారు.
అంటే ఇప్పుడు సాయి వచ్చి వీళ్ళందరికీ గొడుగు పెడతారా? ఒకవేళ గొడుగు ఎండ నుంచి కాపాడినా కూడా, కానీ వేడి. ఓహ్,
సాయి తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడికి మేఘాల్ని దింపుతారు.
కానీ సాయి ఎవరో రోగిని చూడ్డానికి బయట ఊరికి వెళ్ళారు.